హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న పేద ప్రజలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు అండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న పేద ప్రజలకైతే ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లు కట్టుకోవడానికి వచ్చేసి మన ప్రభుత్వం అయితే అండగా అయితే ఉంటుందండి. ప్రతి కుటుంబానికి వచ్చేసి ఆరు లక్షల రూపాయలు ఇస్తామని గతంలో హామీ అయితే ఇచ్చారు కదా. ఆరు లక్షల రూపాయలు అనేది విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున మనకైతే పొంగులేటి శ్రీనివాస్ గారు మనకి చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లు అనేది ఏ రోజున ఇవ్వబోతున్నారు, అలాగే ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఎప్పుడు ఇస్తారు అనే విషయాలు వచ్చేసి ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే మన వీడియో అయితే చూస్తున్నారో మన తెలంగాణలో ప్రతి ఒక్కరైతే వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే గవర్నమెంట్ సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే స్కీమ్స్ అవన్నీ మన ఛానల్లో మీకు వీడియో రూపంలో పెట్టడం అయితే జరుగుతుంది. సో వీడియో మాత్రం మీరు ఎండ్ వరకు చూడండి, అలాగే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి వచ్చేసి కాంగ్రెస్ పార్టీ తరఫున మనకి గతంలో ఎన్నో హామీలు అయితే ఇచ్చారు కదా. సో హామీలో వచ్చేసి మన పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో మన తెలంగాణలో ఉన్న వాళ్ళు వాళ్ళందరి కోసం ఇల్లు లేని వాళ్ళకైతే ఇందిరమ్మ ఇల్లు పథకం ద్వారా వచ్చేసి ఇల్లు కట్టిస్తామని గతంలో హామీ అయితే ఇచ్చారు కదా. హామీ ప్రకారంగా ఈ పథకం అనేది మనకి దాదాపు పదమూడు నెలల తర్వాత అయితే స్టార్ట్ అయితే చేస్తున్నారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న పేద ప్రజలకైతే ఇందిరమ్మ ఇల్లులు అయితే ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందని పొంగులేటి శ్రీనివాస్ గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా మనకి చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి ఈ పథకం ద్వారా వచ్చేసి మనకి ఐదు లక్షల రూపాయల నుంచి ఆరు లక్షల రూపాయల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. డబ్బులు నేరుగా మన ఖాతాలో ఎప్పుడు వస్తుంది అనే విషయం కూడా మాట్లాడతాం. సో ఈ డబ్బులు అనేది మనకైతే మూడు విడతల కింద వచ్చేసి డబ్బులు అయితే వస్తాయండి. అది కూడా అందరికైతే వస్తాయంటే అందరికైతే కాదండి. ప్రతి నియోజకవర్గానికి వచ్చేసి నాలుగు వేల ఐదు వందల ఇల్లులు కేటాయించడం వచ్చి జరిగింది. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇల్లులు మాత్రమే. సో దీంట్లో వచ్చేసి ఎంతమందికి సెలక్షన్ చేస్తారంటే ఆల్రెడీ మనకైతే డిసెంబర్ నెల నుంచి ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో మనకి సర్వే అయితే చేపించారు కదా. సో సర్వే రిజల్ట్ అనేది మనకి వచ్చేసిందండి. ఈ నెల ఇరవై ఆరో తారీఖున వచ్చేసి పూర్తి అప్డేట్ అనేది మనకి పొంగులేటి శ్రీనివాస్ గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఈ నెల ఇరవై ఆరో తారీఖున వచ్చేసి ఇందిరమ్మ పథకం ద్వారా వచ్చేసి ఇల్లు అనేది స్కీమ్ అనేది ప్రారంభిస్తున్నారు. కాబట్టి దీని ద్వారా వచ్చేసి మొత్తంగా మన తెలంగాణలో అన్ని నియోజకవర్గాలు అలాగే అన్ని పల్లెటూరులో వచ్చేసి నాలుగు వేల ఐదు వందల ఇల్లులు అయితే ప్రతి నియోజకవర్గానికి ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చారు. మూడు విడతల్లో మనకి ఐదు నుంచి ఆరు లక్షల రూపాయలతో విడుదల చేస్తారండి. ముందుగా చూసుకుంటే దీనికి మొదటి విడతకు వచ్చేసి లక్ష ఇరవై వేల రూపాయల వరకు వచ్చే అవకాశం అయితే ఉంది. రెండో విడతకి లక్ష ఎనభై వేల రూపాయలు, దాని తర్వాత మొత్తంగా పూర్తి స్థాయిలో ఎంత డబ్బులు ఉంటే మిగిలిన ఆ డబ్బులు కూడా అందరికైతే రావడం అయితే జరుగుతుందండి. సో ఇందిరమ్మ పథకం ద్వారా వచ్చేసి ఇంకా ఏమైనా అప్డేట్ వస్తే మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తా. మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.